ఈ విధంగా ఇచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సమాంతర చతుర్భుజంలో భూమి ఎత్తుల నిష్పత్తి ఫైవ్ is to two, దాని యొక్క వైశాల్యం త్రీ సిక్స్టీ చదరపు మీటర్లు అయినా సమాంతర చతుర్భుజం యొక్క భూమి మరియు ఎత్తు మీటర్లలో ఎంత? సో మనకి ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూడండి. Fifteen ten, thirty twelve, ten five, ten twenty అని ఇచ్చాడు కదా. ఇక్కడ ఒకసారి నిష్పత్తి చూడండి, ఫైవ్ is to two. ఇందులో ఫైవ్ is to two నిష్పత్తిలో ఏది ఉందో ఒకసారి చూసుకోండి. మీకు లెక్క రాలేదు, కట్టడం రాలేదు. So five is to two నిష్పత్తిలో ఏదుంది ఒకసారి చూసుకోండి, ఆన్సర్ మీకు అదే అవుతుంది. ఫైవ్ is to two నిష్పత్తిలో ఏదుందో మీకు ఆన్సర్ అనేది అదే అవుతుంది. ఒకసారి చూసుకుందాం. ఐదు మూడుల పదిహేను, ఐదు రేళ్ళ పది, ఇది త్రీ is to two నిష్పత్తి వచ్చింది. అలాగే ఇక్కడ ఐదు ఆరుల, ఇది ఐదుతో అవుతుందా? అవ్వదు, రెండుతో అవుతుంది. రెండు పదిహేనుల ముప్పై, రెండు ఆరుల పన్నెండు, ఓకేనా. అండ్ మూడు మూడు ఐదుల పదిహేను, మూడు రెళ్ళ ఆరు, కాబట్టి ఫైవ్ is to six ఇక్కడ వచ్చింది. ఇంకా మిగతా కూడా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా ఒకసారి చూడండి. ఐదు ఐదు రెళ్ళు పది, ఐదు ఒకట్ల ఐదు, టూ is to one వస్తుంది ఇక్కడ నిష్పత్తి. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఒకటి పది ఒకట్ల ఒకటి, పది రెళ్ళ ఇరవై, వన్ is to two వస్తుంది. చూడండి, ఫస్ట్ది త్రీ is to two వచ్చింది, అలాగే సెకండ్ది ఫైవ్ is to two వచ్చింది, థర్డ్ది two is to one one వచ్చింది, తర్వాత ఫోర్త్ది వన్ is to two వచ్చింది. మనకి ఫైవ్ is to two అనేది రావాలి కాబట్టి second one is the right answer. ఈ విధంగా మీరు ఆప్షన్స్ త్రూ వెళ్ళండి. ఒకవేళ మీకు ఇది అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ముందుకు పెట్టుకొని ఒకసారి వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ సమ్, ఏడు ఇష్టు పదకొండు నిష్పత్తిలో ప్రతి పదానికి ఎంత కలిపితే నిష్పత్తి మూడు ఇష్టు నాలుగుకి సమానమవుతుంది? సో ఒకటి రెండు మూడు ఇలా మీరు వెళ్ళారనుకోండి, మీకు టైం వేస్ట్ అవుతుంది. లేదా మీకు ఎలా అయితే లెక్కలు చేయాలో అలా వెళ్ళినా కూడా టైం వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఒకసారి చూడండి, సెవెన్ is to eleven నిష్పత్తిలో ప్రతి దానికి ఎంత కలిపితే నిష్పత్తి మూడు ఇష్టు నాలుగుకి సమాధానం నాలుగుకి సమానం అవుతుంది. ఫస్ట్ ఒకటిని కలుపుదాం. Seven plus seven fourteen, fourteen is to eleven plus seven ఎంతమ్మా? ఎయిటీన్. ఇప్పుడు ఇది మనకి త్రీ is to ఫోర్కి సమానం అవుతుందా లేదో చూడండి. రెండు ఏళ్ళ పద్నాలుగు, రెండు తొమ్మిదిల పద్దెనిమిది. ఇది మళ్ళీ అవుతుందా? అవ్వదు, లేకపోతే కాదు కాబట్టి ఇలా వదిలేయండి. ఫైవ్ కలపండి, ఏడు ఐదు పన్నెండు, పదకొండు ఐదు పదహారు. ఒకసారి ఇక్కడ చూడండి, రెండు ఎంతలా? రెండు ఆరుల పన్నెండు, రెండు ఎనిమిదిల పదహారు, రెండు నాలుగు ఎనిమిది, రెండు మూడు ఆరు, త్రీ is to four వచ్చింది. ఇంకా మిగతా రెండు ఆప్షన్స్ కూడా చూడాలి. మళ్ళీ ఒకవేళ వచ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళీ బుక్ అయిపోతాం కాబట్టి ఇది ఆన్సర్ వచ్చింది, కానీ మిగతా రెండు ఆప్షన్స్ కూడా చూడండి. ఇక్కడ త్రీకి సిక్స్ కలపండి, ఎంత? సెవెన్కి సిక్స్ కలపండి థర్టీను, లెవెన్కి సిక్స్ కలిపితే సెవెంటీను. ఇవి అసలు అవ అవనే అవ్వవు. నైన్ కలపండి, సెవెన్కి నైన్ కలిపితే సిక్స్టీను, లెవెన్కి నైన్ కలిపితే ట్వంటీ. ఇక్కడ రెండు పదుల, రెండు ఎనిమిదిల, రెండు నాలుల, రెండు ఐదుల, ఫోర్ is to five వచ్చింది. కానీ రెండవది మాత్రమే మనకు ఆన్సర్ కాబట్టి రెండవది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ రెండు సంఖ్యల మొత్తం ఇరవై తొమ్మిది. ఒక సంఖ్య మరొక సంఖ్య కంటే ఐదు ఎక్కువ అయినా ఆ సంఖ్యలు ఏవి? ఇక్కడ మొత్తం ఇరవై తొమ్మిది ఇచ్చాడు. ఒకసారి మీరు ఇక్కడ రెండు సంఖ్యలు ఒక సంఖ్య మరొక దానికంటే ఐదు ఎక్కువ అన్నాడు. ఈ రెండు మధ్య డిఫరెన్స్ చూస్తుండండి ప్రతిదానికి. మైనస్ ఫైవ్ అనేసి వచ్చిందనుకో అదే ఆన్సర్ అవుతుంది. ఒకసారి చూడండి, పదకొండు నుంచి పద్ పద్దెనిమిది నుంచి పదకొండు తీస్తే ఎంతమ్మా? ఏడు. పన్నెండు పదిహేడు నుంచి పన్నెండు తీస్తే ఎంతమ్మా? ఐదు. ఇరవై నుంచి తొమ్మిది తీస్తే ఎంతమ్మా? పదకొండు. ఇరవై ఐదు నుంచి నాలుగు తీస్తే ఎంతమ్మా? పంతొమ్మిది. మరి ఐదే ఎక్కువ అన్నాడు కదా ఒక సంఖ్య కంటే ఇంకోటి, కాబట్టి రెండోది మనకి సరైన ఆన్సర్ అవుతుంది. అర్థమవుతుందా? ఒకవేళ మీకు ఈ సమస్య అర్థం కాకపోతే మరొకసారి బ్యాక్కి వెళ్ళి మీరు చూసుకున్నారనుకోండి, ఈ విధంగా ఆప్షన్స్ త్రూ వెళ్ళడం అనేది అవుతుంది. కొన్ని వాటికి ఎలిమినేషన్ పద్ధతి అనేది ఉంటుంది. అలా ఎలిమినేషన్ పద్ధతి అనేది మ్యాథ్స్లో కూడా యూజ్ అవుతుంది. అంటే ఒక ఆప్షన్ మనకు కాదు కాబట్టి ఇంకో ఆప్షన్కి మనం వెళ్ళాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే తీసుకోండి, ఇది మనకు కాదు కాబట్టి దీనికి వెళ్ళాం, ఇది కూడా కాదనుకోండి దీనికి వెళ్తాం, ఇది కూడా కాదనుకోండి దీనికి వెళ్తాం, ఖచ్చితంగా మనకి పోతుంది ఆప్షన్ అవుతుంది. మనకి ప్రతిసారి రెండో దాంట్లో ఆన్సర్ ఇచ్చేస్తున్నాడు కాబట్టి మనకి ఇక్కడితో తేలిపోతుంది. లేదు అంటే మిగతా కూడా చూస్తూ దాన్ని మనం ఎలిమినేషన్ ప్రాసెస్ అంటాము. నెక్స్ట్ నార్మల్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్, సోషల్ ఇలా మెథడాలజీకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. అందులో ఎలిమినేషన్ ప్రాసెస్ ఏ విధంగా, ఆప్షన్స్ త్రూ ప్రాసెస్ ఏ విధంగా ఒకసారి మనం చూసుకుందాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. మూత్రపిండాలకి సరైన దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, ఇవి చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. సెకండ్ వన్, ఇవి రక్తాన్ని శుభ్రపరిచి మలినాలను బయటకు పంపిస్తాయి. థర్డ్ వన్, ఇవి ఉరఃకుహరంలో వెన్నెముక పై భాగాన ఉంటాయి. ఫోర్త్ వన్, ఇవి శరీరంలోని విసర్జక వ్యవస్థల భాగాల్లో అతిపెద్దవి. Options first one one two three four, second one three four, third one one two, fourth one one three four. So సరైన సమాధానం మనకి అడుగుతాడు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే ఒకటి రెండు మాత్రమే సరైనవమ్మ. సో ఒకసారి ఎలా ఆప్షన్స్ త్రూ వెళ్ళాలి చూసుకుందాం. మనకి మూత్రపిండాలు అంటే మనకు ఆల్రెడీ ఒక అవగాహన ఉంది. మూత్రపిండాలు అంటే ఇలా ఉంటాయి అనేది మనకి అవగాహన అనేది ఆల్రెడీ ఉంది. సో మూత్రపిండాలు చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి, ఇది మనకి సరైనదే. ఇవి రక్తాన్ని శుభ్రపరిచి మలినాలను బయటికి పంపిస్తాయి, అంతే కదా. మూత్రపిండాలు చేసే పనే మనకి అది అందరికీ మ్యాక్సిమం తెలిసి. రెండు, ఉరఃకుహరంలో వెన్నెముక పై భాగాన ఉంటాయి. ఉరఃకుహరం అంటే ఏంటమ్మా? మన చెస్ట్ చెస్ట్ దగ్గర ఉండేది ఉరఃకుహరం. అయితే మూత్రపిండాలు మనకి చెస్ట్ దగ్గర ఉంటాయా? ఒకసారి చూసుకోండి. మనకి ఉరఃకుహరంలో అంటే చెస్ట్ చెస్ట్ దగ్గర వెనక భాగాన ఉంటాయా? కాదు. కాబట్టి ఇది ఈజీగా ఇలా తీసేయండి. అలాగే శరీరంలో విసర్జన వ్యవస్థ భాగాల్లో అతి పెద్దది. మనం విసర్జన వ్యవస్థ, చర్మం కూడా ఒక విసర్జన వ్యవస్థ, అతి పెద్దది మనకి చర్మం. కాబట్టి ఇది మనకి కాదు. కాబట్టి మూడు నాలుగు అనేది కాదు, ఎలిమినేట్ చేసేయండి. ఒకటి రెండు మాత్రమే సరైనవి. కాబట్టి answer third one is the right answer. ఈ విధంగా మనము ఎలిమినేషన్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది మనకి ఫోర్త్ది ఇచ్చాడు. మనకి రెండు తెలుసు, ఇది తెలియదు, ఇది కూడా తెలుసు, కానీ ఇదే ఇంకా తెలియదు, ఇది తెలియదు అంటే ఫోర్త్ చూడండి. ఆ ఒకటి రెండు నాలుగు ఎక్కడైనా ఇచ్చాడా? ఒకటి రెండు మూడు నాలుగు ఇచ్చాడు, మూడు నాలుగు ఇచ్చాడు, ఒకటి రెండు ఇచ్చాడు, ఒకటి మూడు నాలుగు ఇచ్చాడు.
అర్థమైందా? కానీ ఒకటి రెండు పక్కాగా మనకి తెలుసు. అర్థమైందా? ఒకటి రెండు పక్కాగా తెలుసు కాబట్టి ఇక్కడ రెండు లేకుండా మూడు నాలుగు ఇచ్చాడు కాబట్టి ఇది కాదని కొట్టేయాలి. కాబట్టి అప్పుడు ఒకటి రెండు మాత్రమే సరైనది. ఈ విధంగా మీరు గెస్ చేసి ఎలిమినేషన్ చేసి ఆన్సర్ చేయొచ్చు. ఇంకో క్వశ్చన్ చూసుకుందాం. ఇక్కడ సరైన జతను గుర్తించండి. విభాగం ఏ కుక్కలు, గద్దలు, గబ్బిలాలు, సరీసృపాలు. విభాగం బి రుచి, వాసన, దృష్టి, వినికిడి. ఇక్కడ answer third one one B ఒకసారి చూడండి, టూ సి, అలాగే గబ్బిలాలకి వచ్చేసరికి త్రీ డి, అలాగే సరీసృపాలు వచ్చేసరికి ఫోర్ ఏ. చూడండి, కుక్కలు మనందరికీ తెలిసిన విషయమే, వాసన బి కరెక్ట్. సో ఇక్కడ ఫస్ట్ లైన్లో బీలు ఇచ్చినవి ఎన్ని ఏవేవో చూసుకోండి. బి ఏటేటికి ఇచ్చాడు, ఒకటి దాంట్లో ఇవ్వలేదు తీసేయండి, రెండో దాంట్లో ఇవ్వలేదు తీసేయండి, ఎలిమినేట్ ఈ రెండు ఫస్ట్ తీసేయండి. ఇది మీకు ఆన్సర్ తెలుసు కాబట్టి ఖచ్చితంగా పక్కాగా తెలుసు, కుక్కలు వాసన ద్వారా తెలుసుకుంటాయని. కాబట్టి ఈ రెండు తీసేయండి. చూడు ఇప్పుడు రెండే ఉన్నాయి, థర్డ్ వన్ ఫోర్త్ వన్ ఏది కరెక్ట్. ఇంకోటి చూడండి, గద్దలు మీకు తెలుసా, గద్దలకి కంటి చూపు మాత్రమే ఎక్కువ కాబట్టి దృష్టి ద్వారా అని తెలుసుకోండి. సి చూడండి, బి అనేది సిడి, ఈ రెండిట్లోనే ఇప్పుడు చూడాలి కదా, ఇది థర్డ్లో మాత్రమే సి ఉంది. ఇన్ కేస్ అది కూడా మనకి తెలియదు. గబ్బిలాలు వచ్చేసరికి మనకి వినికిడి, అర్థమైందా? గబ్బిలాలు వినికిడి ఇది మీకు తెలుసు అనుకోండి, లేదా సరీసృపాలు రుచి ఇది మీకు తెలుసు అనుకోండి, ఇలా మీరు పెట్టేయండి. సో లేదు ఇంకొకటి కూడా తెలియదు అంటే ఖచ్చితంగా ఇంకొకటైనా తెలిసి ఉంటుంది, లేదు అంటే ఈ రెండిట్లో మీకు ఏదో ఒకటి పెట్టాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీరు త్రీ చూస్ చేసుకోండి. అర్థమవుతుంది కదా నేను చెప్పింది? అర్థం కాకపోతే మరొకసారి ముందుకు వెళ్ళి మీరు ఈ దీన్ని విన్నారనుకోండి, అది మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మనం ఎలిమినేషన్ ప్రాసెస్ అని అండ్ ఆప్షన్స్ త్రూ వెళ్ళడం అని ప్రతి దానికి కూడా మనం ఇలా చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం వెళ్ళినట్లయితే ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్స్ అనేవి చాలా చాలా సింపుల్గా అండ్ ఈజీగా తెలియని క్వశ్చన్స్కి చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఇవి ఇప్పుడే చెప్పేస్తే ఎలా అని. కానీ ఇటువంటి కొన్ని తెలియాలండి మనకి, మనకి కూడా తెలియాలి. తక్కువ టైంలో మనం టైం మేనేజ్ చేసుకుంటూ టైం తక్కువ టైంలో మనం ఎక్కువ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనకి ఇటువంటి కొన్ని ట్రిక్స్ అయితే తెలియడం ద్వారా మనకి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ మనకి ఒక లెక్క ఇచ్చారు చూడండి. ఏడు రెండు మూడు అంకెలను ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా ఉండేట్లు రాయగల విభిన్న మూడంకెల సంఖ్య కావాలి అన్నాడు. సో ఆప్షన్ వన్ సిక్స్ ఇచ్చాడు, ఆప్షన్ టూ ఫోర్ ఇచ్చాడు, అలాగే ఆప్షన్ త్రీ త్రీ ఇచ్చాడు, ఆప్షన్ ఫోర్ ఫైవ్ ఇచ్చాడు. సో సెవెన్ టూ త్రీ అంకెలను ఉపయోగించాలంటే సెవెన్ ట్వంటీ త్రీ, అలాగే టూ సెవెంటీ త్రీ, అలాగే మీరు ఏం చేస్తారు నెక్స్ట్ త్రీ ట్వంటీ సెవెన్, ఇలా మీరు చేసుకుంటూ పోతే టైం అంతా మీకు అక్కడే వేస్ట్ అయిపోతుంది. సో స్మార్ట్ థింకింగ్ అంటే విత్ ఇన్ సెకండ్స్లో మీరు ఆన్సర్ అనేది చేసేయవలసి ఉంటుంది. విత్ ఇన్ టూ సెకండ్స్ లేదా త్రీ సెకండ్స్ లేదా ఫైవ్ సెకండ్స్. సో ఎలా చేసేయాలి? ఇక్కడ మనకి మూడు అంకెలు ఇచ్చి మూడు అంకెల సంఖ్య మూడు అంకెల సంఖ్య అనేది ఎంత వస్తుంది అనేది కనుగొమన్నారు. సో మూడు అంకెల సంఖ్య ఇచ్చారు కాబట్టి three into two into one equals to త్రీ టూ జా six, six into one six. So answer వచ్చేసరికి మనకి six. So first one is the right answer అవుతుంది. అంతే సింపుల్గా విత్ ఇన్ చూడగానే ఇటువంటి లెక్కల్ని మనం చూడగానే within three seconds within five సెకండ్స్లో మనం చేయగలిగే సత్తా అనేది, కెపాసిటీ అనేది మనం స్మార్ట్ థింకింగ్ నేర్చుకున్నట్లయితే మనము ఈజీగా మంచి స్కోర్ అనేది మ్యాథ్స్లో చేసేయగలము. సో చూసారా, అలాగే ఇక్కడ ఫోర్ నాలుగు అంకెలు ఇచ్చారనుకోండి, అప్పుడు four into three into two into one ఇదే విధంగా చేసేసి వేసేయండి, నాలుగు అంకెల సంఖ్యలు వచ్చేస్తాయి. సో ఈ విధంగా స్మార్ట్ థింకింగ్ అనేది మీరు మ్యాథ్స్లో కంపల్సరీ నేర్చుకోవాలి. ఫస్ట్ డెప్త్గా చదవాలి, ఆ తర్వాత ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరు స్మార్ట్ థింకింగ్ క్వశ్చన్స్ అనేది ఈ విధంగా within three seconds two సెకండ్స్లో మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. సో అటువంటి వీడియోస్ కూడా ఆల్రెడీ క్లాసెస్ అనేవి నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ మీకు చెప్పాను, ఏం చెప్పాను? Smart thinking and elimination process. ఇప్పుడు మీకు చెప్పబోయే క్వశ్చన్ వచ్చేసరికి ఈ క్వశ్చన్లో స్మార్ట్ థింకింగ్ ఉంది, అలాగే ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా ఉంది. ఎలానో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ వాడి క్వశ్చన్ ఏంటి? కార్కి త్రీ సిక్స్టీ ఫోర్ ఇచ్చాడు, టిన్కి వన్ ఎయిటీ టూ ఇచ్చాడు, బోట్కి సెవెన్ ఫైవ్ సిక్స్ వన్ ఇచ్చాడు. సో కాంట్రాక్టర్కి మీరు కనుగొమన్నాడు. సో కాంట్రాక్టర్లో ఉన్నటువంటి అక్షరాలన్నింటికీ కూడా ఇక్కడ ప్రతిదానికి ఇచ్చాడు. సో మనం ఏం చేస్తాము? సికి ఏమి ఇచ్చాడు? త్రీ ఇచ్చాడు, ఓకేమి ఇచ్చాడు, ఫైవ్ ఇచ్చాడు. ఇలా ప్రతిదీ రాసుకుంటా కూర్చుంటాం. రాసుకుంటూ కూర్చుంటే మనకి అక్కడ టైం వేస్ట్ అయిపోతుంది. అందుకే మనం స్మార్ట్ థింకింగ్ చేయాలి, అలాగే ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది చేయాలి. సో అన్నింటికి త్రీ ఫైవ్ టూ అనేది కామన్గా ఇచ్చాడు, అలాగే అన్నింటికి వన్ ఫిఫ్టీ ఫోర్ అనేది కామన్గా ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? ఆర్ఏసి మధ్యలో ఉంది చూసారా? కార్ని తిరిగేస్తే కదా ఆర్ఏసి అంటే, ఆర్ఏసి అంటే ఏమొస్తుంది? కార్ని తిరిగేసేయండి. త్రీ సిక్స్టీ ఫోర్ అంటే ఫోర్ సిక్స్టీ త్రీ. ఈ ఫోర్ సిక్స్టీ త్రీ అనేది ఎక్కడుంది ఈ మిడిల్లో చూసుకోండి. సో ఇక్కడ ఉంది, థర్డ్లో ఉంది, అంటే ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. సో ఈ మూడింటిని మీరు తీసేయండి. ఓన్లీ ఫోర్ సిక్స్టీ త్రీ అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఇది మనకి ఆన్సర్ అవుతుంది. Third one is the right answer అవుతుంది. సో ఈ విధంగా మీరు స్మార్ట్ థింకింగ్ చేస్తూ ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా మ్యాథ్స్ మ్యాథ్స్లో మార్క్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేసుకోవచ్చు. సో ప్రతి లెక్కని ఈవెన్ మనం మనం ఇప్పుడు కాంపిటేటివ్స్లో ఉన్న రోజుల్లో మనం ఏంటి చిన్నప్పుడు లెక్కలు చేసుకున్నాం కదా, ఏంటి ఒక ఫార్ములాస్ని బేస్ చేసుకుని ఎన్ ప్లేస్లో ఎంత వేయండి, సి ప్లేస్లో ఎంత వేయండి, I mean ఏ ప్లేస్లో ఎంత వేయండి, ఇలా మీరు వేసుకుంటా కూర్చుంటూ పోతే అక్కడ మనకి సిక్స్ మార్క్స్ క్వశ్చన్, అక్కడ పర్వాలేదు మనం, ఎందుకంటే పేపర్ మొత్తం నింపితే కానీ మనకు అక్కడ సిక్స్ మార్క్స్ రావు. కానీ ఇక్కడ మీకు ఇచ్చిన time within thirty seconds లేదా ఫార్టీ సెకండ్స్ ఇస్తున్నారు. అలాగే మీరు ఆ థర్టీ ఫార్టీ సెకండ్స్లో ఈ మొత్తం చేయాలి అంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకే ప్రాసెస్ బేస్డ్ మీరు వెళ్ళకండి, మీరు నేర్చుకోవడానికి మాత్రమే ప్రాసెస్ అనేది గుర్తుంచుకోండి. అలాగే మీరు వెళ్ళడానికి మాత్రం ఎగ్జామ్లో చేయడానికి మాత్రం సింపుల్ వేలో అలాగే స్మార్ట్ థింకింగ్ చేస్తూ వెళ్ళిపోండి. సో ఆన్సర్స్ అనేవి ఈజీగా చేస్తుంటారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మీకు స్మార్ట్ థింకింగ్ ఉపయోగపడుతుంది, అలాగే చాలా I mean ఏంటి ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా కూడా మీరు చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ
క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ఏ కనీస సంఖ్య నాలుగు వేల నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిదిని తీసివేస్తే మిగిలిన సంఖ్య పదిహేను చేత భాగించబడుతుంది. చూడండి, ఏ కనీస సంఖ్య అంటే ఈ మొత్తం సంఖ్య నుండి ఏ చిన్న సంఖ్యను తీసివేస్తే మిగిలిన ఆ వచ్చిన సంఖ్య అనేది పదిహేను చేత భాగించబడుతుంది అని అడిగాడమ్మా. సో మీరు ఏం చేస్తారు? ఆప్షన్స్ త్రీ ఫైవ్ సెవెన్ nine ఇలా ఇచ్చాడు. మీకు దీనికి అన్ని ఒకటి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఇవన్నీ తీసే కంటే వాడు ఇచ్చిన ఆప్షన్లోనే కదా ఏదో ఒక ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ని తీసివేసి చూడండి. ఈ యొక్క నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిది నుంచి మూడు తీయండి, ఎంత వస్తుంది? నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు ఈ విధంగా వస్తుంది కదా. సో దీన్ని పదిహేను చేత భాగించి చూడండి. ఒకవేళ అదే అయ్యిందనుకోండి, answer first one is the right answer. ఒకవేళ అది కాలేదు అంటే రెండోది మళ్ళీ చూడండి, ఐదు అనేది తీయండి. లక్కీగా మనకి ఇక్కడ ఒకటే ఆన్సర్ కాబట్టి ఇందులో వచ్చేస్తుంది. ఇన్ కేసు అది రాకపోతే మళ్ళీ ఐదుని తీసి చూడండి, మొత్తం సంఖ్య నుంచి వచ్చిన దాన్ని పదిహేను చేత భాగించండి. అది కూడా రాలేదనుకోండి వదిలేయండి. తర్వాత మూడోది చూడండి, ఏడుని తీసివేయండి, దాన్ని పదిహేను చేత భాగించి చూడండి, అది కూడా రాలేదనుకోండి వదిలేయండి. లాస్ట్ ఆప్షన్ మీకు రైట్ ఆన్సర్ ఖచ్చితంగా అవుతుంది. ఈ విధంగా ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మెంటల్ ఎబిలిటీలోని మీకు అర్థమెటిక్కి వర్తిస్తుంది, రీజనింగ్కి కూడా చాలా వరకు వర్తిస్తుంది. ఇటువంటి ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మీకు అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి సంబంధించి టోటల్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మ్యాక్సిమం ఒక మనకి థర్టీ మార్క్స్ కదా, ఒక టెన్ క్వశ్చన్స్ మనం ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా చేయొచ్చు. అటువంటి క్వశ్చన్స్కి ఈ విధంగా అయితే యూజ్ అవుతుంది.